నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం నల్గొండ మండలం మేళ్లదుప్పలపల్లి గ్రామ సమీపంలో ఒక కోళ్ళ ఫామ్ దగ్గర ఉన్నాం. అంటే నాటుకోళ్ళు, సీమకోళ్ళు, అదేవిధంగా kadaknath, Aseel, Aseel cross, silk, అంటే ఈ ఐదు రకాల కోళ్ళ బ్రీడ్ అమ్ముతున్న ఒక రైతు మనతో ఉన్నారు, విజయ్. నాటుకోళ్ళు డే బేబీస్ అయితే ఎంత కాస్ట్, అదేవిధంగా ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాముల యావరేజ్న అయిన తర్వాత కొనుగోలు చేస్తే ఎంత ఖర్చు వస్తుంది, ఈ వివరాలన్నీ ఈ ఫామ్ను నిర్వహిస్తున్న రైతు విజయ్ని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే విజయ్.
నమస్తే అండి.
అయితే ఇక్కడ ప్రధానంగా మీ దగ్గర ఒకటి ఐదు రకాల నాటుకోడి పిల్లలు అమ్ముతున్నారు.
అవునండి.
సో పెద్ద కోళ్ళు తక్కువ ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర, ఆ సెక్షన్ వేరే.
ఆ సెక్షన్ వేరే ఉంటుంది సార్. వేరే ఉంటుంది.
సార్ మనం ఇప్పుడున్న ఫామ్ అయితే ఓన్లీ పిల్లలకు సంబంధించింది.
పిల్లలకు సంబంధించింది.
సో అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పిల్లలు అమ్ముతున్నారు, ఈ విషయాలన్నీ మీకున్న సమాచారం మీ అనుభవంతో వివరించండి.
నేను ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి ఇది.
ఓకే.
ఫస్ట్ ఒక టూ ఇయర్స్ వరకు మనకు ఎన్నో విధాలుగా చేసినాం, ఎఫెక్ట్ పడ్డది పడ్డది.
ఆహా. సో బ్రీడ్స్ ఏమేమి అమ్ముతున్నారు మీ దగ్గర? అంటే పిల్లలు, సారీ.
నేను అసీల్ అమ్ముతాండి. అసీల్ అసీల్ క్రాస్, మన సీమకోళ్ళు, guinea fowls, ఇంకోటి సిల్కీ ఫ్యాషన్ కోళ్ళు ఉంటాయి, kadaknath.
ఓకే. ఓహో. ఓకే. సిల్కీ. ఓహో, ఫ్యాషన్ కోడ్ కూడా. ఓకే.
అయితే మనకి టర్కీ వైట్ పికింగ్ బాక్స్ రావాలి, అవి పాతులు అవి రాలేదు.
రావాలి, రాలేదు.
అవి
సో ఇప్పుడు మీ దగ్గర ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి.
ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి.
వీటి రేట్ ఎట్లా అమ్ముతున్నారు? డే బేబీస్ అయితే ఎట్లా, లేదంటే మీరు ఇందాక మాటల్లో చెప్పారు అంటే పావు కిలో అట్లా two hundred two hundred fifty యావరేజ్లో అమ్ముతామని, అంటే కాస్ట్ ఎట్లా ఉంది మీ దగ్గరకు వచ్చి farmers?
మనకు అసీల్ క్రాస్ అయితే ఫార్టీ రూపీస్ ఉంటుందండి day one day baby.
Aseel cross day baby
మనకు ఫ థర్టీ ఫైవ్ డేస్ నుంచి ఫార్టీ డేస్ మధ్యలో టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తాం మనం.
ఓకే,
అది వచ్చేసి మనకి వన్ టెన్ పడుతుంది, వన్ టెన్ పడుతుంది
one ten పడుతుంది. ఓకే. సో మీ దగ్గరనే టూ మంత్స్ పెరుగుతుందా?
వన్ మంత్ అండి.
వన్ మంత్ పెరుగుతుంది.
వన్ మంత్ నుంచి thirty five thirty
so రైతు చేతికి ఎప్పుడు వస్తుంది ఒక కిలో దాటడానికి?
ninety days అవుతుంది సార్.
నైంటీ డేస్ అంటే త్రీ మంత్స్.
నైంటీ డేస్ అవుతుంది, త్రీ మంత్స్ అవుతుంది.
సో మీ దగ్గర వన్ మంత్ పెరిగిన బేబీని తీసుకుపో చికెన్ తీసుకుపోతే మనకు త్రీ మంత్స్లో టూ మంత్స్ పెంచి సరిపోతుంది.
టూ మంత్స్ పెంచితే సరిపోద్ది, సరిపోతుంది వచ్చేస్తుంది.
ఓకే.
దాన్ని పెంచే విధానం కేజీన్నర వస్తుంది సార్, కేజీన్నర వస్తుంది, కేజీన్నర వస్తుంది.
అంటే ఎట్లా కేజీ వస్తుందా? కేజీన్నర వస్తుంది. ఓకే. So Aseel forty rupees, one ten rupees.
One ten
Okay. Aseel cross
Aseel crosses sir నేను చెప్పింది.
original Aseel
original అసీలు ఎయిటీ రూపీస్ అండి అది, eighty rupees one day chick, one day chick, one day chick
eighty rupees అయితే one day chick. ఓ అంటే sonali కంటే ఎక్కువ ఉంటుందా రేట్ ఇది?
ఎక్కువ ఉంటుందండి.
ఎందుకని?
అది ఫైటర్ సార్, అది ఫైటర్స్ అసీల్ అన్నది ఫైటర్స్ అది.
ఏది? అసిల్ ఫైటర్. ఓకే
అది మార్కెట్లో వన్ ఫిఫ్టీకి అమ్ముతారు. యాక్చువల్లీ మనకు వచ్చే ప్రైస్ ఎయిటీ.
ఓకే. సో మీకు హ్యాచరీ ఉంది అన్నారు కాబట్టి తక్కువకి ఇవ్వగలుగుతున్నారా?
అంతే అండి, రీజనబుల్ ఇది అనమాట.
Reasonable rate. Okay okay. Silk ఎంత వస్తుంది?
సిల్కి మనం వన్ మంత్ పే అమ్ముతామండి, తర్వాత అమ్ముతాం.
వన్ మంత్ తర్వాత అమ్ముతారు.
అది పెంచడం కొంత వన్ ఫిఫ్టీ రూపీస్ అది, one fifty.
అది ఎంత? అది one fifty. Kadaknath one fifty.
Kadaknath one fifty,
అదేవిధంగా సీమకోళ్ళు ఉన్నాయి కదా, One fifty.
గిన్ని సీమకోళ్ళు కూడా వన్ ఫిఫ్టీ అండి.
So మిగిలినవన్నీ one fifty except ఒక అసిల్ క్రాస్ మాత్రమే నూట పది రూపాయలు, మిగిలినవన్నీ కూడా నూట యాభై రూపాయలు వన్ మంత్ తర్వాత.
one fifty, నూట పది రూపాయలు, నూట యాభై రూపాయలు వన్ మంత్ తర్వాత.
ఓహో.
అన్నీ వ్యాక్సిన్లు వేసి ఇస్తామండి, టోటల్ వ్యాక్సిన్లు వేసి ఇస్తాం మేము.
సో ఇప్పుడు అంటే ఉమ్, ఓకే. సో అంటే మీ దగ్గర రైతు తీసుకొని పోయినాక టూ మంత్స్ పెంచి సరిపోతుందా?
అసిల్ క్రాస్ టూ మంత్స్ పెంచితే సరిపోతుంది.
మిగతాయి
మిగతా అంటే పెంచుకోవాలి సార్, అవి త్రీ మంత్స్ పెంచుకోవాలి, త్రీ మంత్స్ ఈజీగా పెంచుకోవాలి.
పెంచుకోవాలి, త్రీ మంత్స్ పెంచుకోవాలి. ఓకే. సో ఇప్పుడు వంద కోళ్ళు అసిల్ క్రాస్ అనుకుందాం, మనకు వన్ మంత్ టూ మంత్స్ పెంచితే కిలో కిలోన్నర వస్తుంది కదా. ఎక్స్పెండిచర్ ఎంత వస్తుంది మనకు వంద కే కోళ్ళని లెక్కలోకి తీసుకుంటే?
మనం అది ఫోర్ కేజీ తిని కేజీన్నర అవుతుంది సార్,
ఫోర్ కేజీస్ తిని కేజీన్నర అవుతుంది ఫీడ్.
కేజీన్నర వన్ పాయింట్ ఫైవ్ నుంచి వన్ పాయింట్ ఎయిట్ వరకు వస్తుంది.
ఓ ఓకే ఓకే. మోటాలిటీ ఎట్లుంటుంది వీటిలలో? అంటే మీరు చెప్పిన ఐదు రకాలలో ఏముండదు ఏదైనా మన మెయింటెనెన్స్.
మోటాలిటీ ఏం మోటాలిటీ ఏమి ఉండదు సార్, మన మెయింటెనెన్స్లో ఉంటుంది ఏదైనా. మన మెయింటెనెన్స్లోనే ప్రతి ఒక్కదానికి మోటాలిటీ ఉంటుంది.
ఓకే.
నీకు ఏది చనిపోవాలన్నా చిన్నప్పుడే పోతుంది.
ఉమ్.
నీకు ఆల్రెడీ పావు కేజీ సైజ్ వచ్చిన తర్వాత ఏ బర్డ్స్ చనిపోదు, పోదు.
పోదు పోదు.
అది చనిపోతుందంటే మేనేజ్మెంట్ ప్రాబ్లమే.
ఉహుం. ఓకే ఓకే. సో రైతులు మీ దగ్గర నుంచి పిల్లల్ని తీసుకుపోయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయి సరే? ఫీడ్ ఎట్లాగే వేస్తారు, ఇంకేం జాగ్రత్తలు తీసుకోవాలి మోటాలిటీ జరగకుండా?
మోటాలిటీ జగన్ ప్రతి వీక్ వీక్ ఒకసారి అల్లం, వెల్లిపాయ, అలవేరా, సొంటి, మిరియాలు, పచ్చి పసుపు, పసుపు మనం కొట్టించిన పసుపు కొట్టించిన పసుపు ఆల్ మిక్సింగ్ చేసి ఇంత ముద్ద అండి, ఇంత ముద్ద గోళీలు చేసి ప్రతి దానికి వేయాల్సిందే.
ఉమ్, ఉమ్, ఓకే. ఉహుం, ఓకే. ఉహుం. పసుపు మనం కొట్టించిన పసుపు. ఉహుం, ఉమ్, ఓకే. గోళీలు చేయాలి. ఆహా.
దాని డైరెక్ట్ గొంతుల్నే, దాని జబ్బు రాని రాకపోని అది మెయింటైన్ చేసి అది కరెక్ట్ మెయింటైన్ చేసుకుంటే ఏది అవసరం లేదు మీకు.
డైరెక్ట్. ఓకే. రాకపోని. ఓకే. ఉహుం, ఉమ్, ఓకే. సో మీకు అంటే మనకు ఏవైనా kadaknath అయినా మిగతా ఏ అయినా కానీ ఇదే ప్రాసెస్.
ఇదే ప్రాసెస్, ఏదైనా ఇదే ప్రాసెస్.
సో మన దగ్గర ఏది ఎక్కువ మూమెంట్ ఉంది అంటే మీ మీ షెడ్ నుంచి?
మనకు అసిల్ అసిల్ క్రాస్ ఎక్కువ ఉంటుంది, aseel cross guinea fowls ఉంటాయి, సీమకోళ్ళు ఎక్కువ ఉంటాయి.
అసిల్ క్రాస్ ఏమో. చీమకోళ్ళు కూడా. ఓకే. అంటే ఎగ్స్ అమ్ముతారా ఏమన్నా మళ్ళీ వీటి? అంటే మీరు అంటే ఇక్కడ మొత్తం ఓన్లీ బర్డ్సే ఉన్నాయి.
ఎక్స్ ఏమమ్మండి, ఓన్లీ ఓన్లీ చిక్కు వరకే సార్, మంత్ వరకు ఇక్కడ.
ఇది sonali కి అసలుకి ఎందుకంటే మనం మేము చేసిన వేరే స్టోరీలలో కూడా అంటే మార్కెట్లో sonali కి ఎక్కువ డిమాండ్ ఉంది. ఇప్పుడు ఫార్మా అంటే అక్కడ షాపులు అమ్మే షాపులు వాళ్ళు కానీ, లేదంటే చికెన్ తీసుకుపోతేందుకు వచ్చిన వినియోగదారులు కానీ దీన్ని చూస్తే ఒరిజినల్ నాటుకోళ్ళే ఉంటుంది కాబట్టి sonali కి ఎక్కువ డిమాండ్ ఉంది అని అన్నారు. మీరేమో అసిల్ అంటారు. అసలు అసిల్కు sonali కి తేడా ఏంది?
అంటే నేను కూడా sonali ఇస్తా సార్, sonali గిట్ట ఉన్నాయి.
మీరు కూడా ఇస్తారు. ఆహా.
లాస్ట్ బ్యాచ్ sonali వేరే, మనకాడ వేరే ఉంది.
ఓకే. అంటే నేను రెండింటికి డిఫరెన్స్ అడుగుతున్నా.
అయితే రెండింటికి వ్యత్యాసం ఏంటంటే sonali కి ఏమో ఫెదర్ లాస్ కాదండి, అంటే ఈకలు తోకలు పీక్కునే గుణం ఉండదు.
ఫెదర్ లాస్ కాదు, ఉండదు.
అసిల్ క్రాస్కి ఈకలు తోకలు పీక్కునే గుణం ఉంటుంది.
ఓకే.
దాని నోస్ కటింగ్ కానీ కరెక్ట్ దాన్ని మెయింటైన్ చేసుకుంటే షార్ట్ టైంలో ఎక్కువ వెయిట్ వస్తుంది అసిల్ క్రాస్.
ఉహుం. ఏది అసిల్ క్రాస్. ఓకే.
sonali ఏంటంటే మీకు four four and half months పెంచితే కదా one point one one point two వస్తుంది.
అంతే వస్తుంది. ఓకే.
ఇది నువ్వు ఇంకా నీకు అమ్ముడు పోలేదు, మార్కెట్ లేదు, ఉంచుకోను, త్రీ కేజీ వరకు వస్తుంది, పెరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే. త్రీ కేస్ వరకు కూడా పెరుగుతుంది. ఓకే. కానీ ఫీడ్ ఎక్కువ కన్జ్యూమ్ చేయదు మరి?
కన్జ్యూమ్ తీసుకున్నప్పుడు పెరుగుతుంది, వెయిట్ వస్తుంది కదా.
వెయిట్ వస్తుంది.
ఇప్పుడు అది పెరుగుతున్నప్పుడు మనకు వస్తుంది కదా సార్, వెయిట్ వస్తుంది కదా.
వెయిట్ వస్తుంది. అవునవును.
ఇప్పుడు అదే sonali ఉంది, ఎంత తిన్నా అంతకన్నా పెరగదు ఇక, పెరగదు.
ఉమ్. పెరగదా ఇదే? అంటే కిలో దగ్గర ఆగిపోతుంది. Kilo kilo కాడ అంతే.
One point two one point అంతే, one point two one point three.
అంతే.
మేల్స్ వచ్చేసి వన్ పాయింట్ లాస్ట్ ఎండ్, ఎంత తిను అంతే ఇక వన్ అండ్ హాఫ్ ఎండ్ మేల్.
ఆహా! వన్ అండ్ హాఫ్ వస్తాయి అంతే. అంతే. ఇది మేల్ అయితే. ఓకే.
అంటే ఫార్మర్కు ఒక పది రోజులు లేట్ అయింది సార్, ఆ పది రోజులు ఫీడ్ మీద పడ్డట్టే కదా, ఆ వచ్చే లాభం పోయినట్టేగా,
ఓకే. మీద పడుతుంది. అదే నేను అంటున్నా. హ్మ్. కానీ ఇదేమో వెయిట్ అవుతుంది ఇక.
వెయిట్ వస్తుంది, వెయిట్ వస్తుంది.
ఫీ- ఫీడ్ తీసుకుంటుంది, వెయిట్ పెరుగుతుంది
ఇంకో ప్లస్ ఏంటంటే మనకి ఇప్పుడు తమిళనాడు కంటే రేట్ పెరిగింది సార్, ఇది ఇది పెరిగింది.
దీనికి.
ఇంత ముందుకు వన్ సిక్స్టీ వన్ సెవెంటీ ఉండే, మనకు మంత్కు వచ్చేసి త్రీ ల్యాక్స్ మనకు తమిళనాడు నుంచి మన హైదరాబాద్కి వస్తాయండి బర్డ్స్, పెద్ద బర్డ్స్ వస్తాయి.
సో హుహు. ఓకే. ఏ బర్డ్స్. హుహు. పెద్ద బర్డ్స్ వస్తాయి.
అప్పుడు వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీ ఉండేది.
హుహు.
రీసెంట్గా ఒక two one and half month అయింది, టూ మంత్స్ అయింది అటు ఇటు,
ఓకే. ఓకే.
టూ హండ్రెడ్ దాటింది సార్, దాటింది టూ హండ్రెడ్ దాటింది.
కేజీ. ఓకే. హుహు. కానీ మనం వేట్ల చికెన్ షాప్లలో పోతే ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అవుతుంది.
ఎన్ని రోజులు సార్ ఇది?
ఆ!
ఇప్పుడు ఎప్పుడైనా ఒక ఫార్మింగ్ చేస్తున్నాం, ఆ ఫార్మింగ్ తగ్గట్టే ఉండాలి.
ఓకే.
ఎన్ని రోజులు అమ్ముతావు, ఎన్ని రోజులు తెలియదా ఫార్మర్స్కి తెలియదా సార్?
అదే. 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 హుహు.
ఇప్పుడు నాటుకోడి నాటుకోడి, ఇప్పుడు బయట తిరిగితే నాటుకోడి, లోపల పెంచితే ఫారం కోడి, అంతే తేడా.
ఓకే. అవును. ఫారం కోడి అంతే కదా! సింపుల్. Simple logic.
ఎప్పుడైనా నేను చెప్పే కొంచెం సూచన ఏంటంటే రైతులకి ఫ్రీ రేంజ్లో పెంచుకునేది తీసుకోండి ఫస్ట్, ఫ్రీ రేంజ్లో పెంచాలి నాటుకోవాలని ఉండాలి.
హ్మ్. ఫ్రీ రేంజ్‌లో పెంచాలి నాటుకోళ్ళు. ఏదైనా తోట లాంటివి ఉంటే చుట్టూ కాంపౌండ్ వేసి అల్ల వదిలితే హ్మ్.
లేదు ప్లేస్ ఉంది సార్, ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది, ఇక్కడ నాకు చెట్లు లేవు, చెట్లు లేని వ్యక్తి ఏం చేస్తాడు ఫార్మరు?
అవును. హ్మ్. అవును. హ్మ్.
కర్రలతోటి అక్కడక్కడ పందిర్లు వేసుకోవాలి, పందిర్లు వేసుకొని దానికి తీగ పరచు, సొర తీగను అదో ఇదో నీడ లెక్క వస్తాయి, ప్లస్ ఇటు క్రాప్ వస్తుంది,
హ్మ్. అవును. అవును. హ్మ్. క్రాప్ వస్తది. వీటిని చల్లుకుంటాం. ఫీడ్ చల్లుకుంటే సరిపోతుంది అంతే ఇక.
చల్లుకుంటాం, అటు నీడ వస్తుంది, ఇటు క్రాప్ వస్తుంది.
హుహు. ఓకే.
మనం పెంచే విధానం బట్టి బర్డ్స్ పెరుగుతాయి సార్.
ఓకే.
ఏదైనా మనం పెంచితేనే అట్లా పెరుగుతాయి, అట్లా పెరుగుతాయి.
ఓకే. ఇంకొకటి, ఇప్పుడు మీ దగ్గర పిల్లలు కొనుక్కోపోతారు రైతులు. ఓ రెండు వేలో వెయ్యో తీసుకుపోతారు. వాళ్ళకి మార్కెటింగ్ స్కిల్ లేదు. అంటే మీరు బైబ్యాక్ ఏమన్నా ఉందా మీ దగ్గర? అదేమన్నా ఆ సిస్టమ్ ఏమన్నా ఉందా నీ దగ్గర?
బై బ్యాక్ సిస్టమ్ ఇంతవరకు మనం పెట్టుకోలేదు సార్, కాకపోతే హెల్ప్ చేస్తాం, హెల్ప్ చేస్తాం, తీసుకుంటా చేస్తా, ఇవన్నీ మాటలు వద్దు, అయ్యేది చెప్దాం.
పెట్టుకోలేదు. హెల్ప్ చేస్తారు. ఓకే. మళ్ళా తీసుకో వద్దు. అవును. అందుకనే చెప్తున్నా నేను. అవును. అందుకని.
ఎందుకంటే ఆ రోజు మార్కెట్ ఎట్టు ఉంటే వాళ్ళ అదే ప్రకారం మీకు డైరెక్ట్ కల్పించి మాట్లాడే తీసుకుంటా.
హ్మ్. కల్పిస్తారు. అంతే. కాంటాక్ట్ చేయిస్తారు.
నేను గిట్ట తీసుకుంటా అండి, తీసుకుంటాను, భరోసా ఇవ్వకూడదు సార్, ఏదైనా ఇవ్వద్దు.
ఓకే. ఇవ్వద్దు. అవును. హండ్రెడ్ పర్సెంట్ బైబ్యాక్ అనేది లేదు.
లేదు బట్టి నేను కంపల్సరీ నీకు ఏడ ఆప్షన్ లేనప్పుడు ఓకే ఇది ఆ రేటు ఉంది, ఆ రేటు పది మంది కనుక్కున్న తర్వాత దాని మీద ఒక ఫైవ్ రూపీస్ ఎక్కువ ఇచ్చే తీసుకుంటా.
ఆళ్ళ పరిస్థితులను బట్టి. ఓకే. అవును. ఓకే.
నేను ఫార్మర్స్ తోటి చాలా క్లోజ్గా మూవ్ అవుతుంది సార్.
ఓకే. హుహు. ఓకే.
ఇది చెప్పడం చేయడం అనేది కరెక్ట్ కాదు సార్ అది.
అదే. అదే. హుహు. ఓకే. ఇంకా ఏమైనా ఉన్నాయా ఈ నాటుకోళ్ళు పెంచాలనుకుంటున్న రైతులకు చెప్పాల్సిన సలహాలు, సూచనలు? హ్మ్.
నాటుకోడి పెంచుకోవాలంటే ఫస్ట్ అవగాహన రావాలి, దాని మీద అవగాహన ఉండాలి.
హ్మ్. ఓకే.
అవగాహన లేనిది వాళ్ళు వేసి పెంచరు, నేను పెంచుతా అంటే కాదు అది.
హ్మ్. హ్మ్. మనం కూడా చేద్దాం. కాదు. ఓకే.
ఏమంటే కంపల్సరీ లాస్ట్లోకి వెళ్ళిపోతాడు సార్.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇప్పుడు అసిల్ క్రాస్ ఉంది, ఎందుకు భయపడతారు అనుకున్నావు దానికి?
ఉమ్. ఉమ్.
దానికి మెయింటెనెన్స్ వేరే ఉంటుంది అసలు.
అవునా? అంటే ఎట్లా?
దాని నోస్ కటింగ్ కానీ, నోస్ కటింగ్ చేయాలి, పొడుచుకుంటాయి సార్, కంపల్సరీ పొడుచుకుంటాయి.
నోస్ కటింగ్ చేయాలి, పొడుచుకుంటే లేకపోతే. ఉమ్. ఓకే.
ఏ రోజు నోస్ కటింగ్ చేయాలి, ఏ రోజు మెడిసిన్ వేయాలి, ఏ రోజు ఇంజక్షన్ వేయాలి, ఒక ఫార్ములా ఉంటుంది మన కాడ.
ఉమ్. ఓకే.
దాని ప్రకారం మీకు ఇచ్చేస్తే సేమ్ ఒక రోజు అటు ఇటు కానీ కంపల్సరీ ఆ పని చేయాల్సిందే.
ఓకే. ఆ పని చేయాలి కానీ.
ఏ పని పక్కన పెట్టని పని చేయాలి.
ఉమ్.
అట్లా కంటిన్యూ చేస్తే నీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
ఓకే. సో ఒక రైతు ఎన్ని అసిల్ కోళ్ళతోటి ఫామ్ స్టార్ట్ చేయొచ్చు ఒకేసారి, వేలు వేలు కాకుండా?
వంద కోళ్ళతో చేయమండి, వంద కోళ్ళు, వంద చాలు.
మినిమం ఫస్ట్ ప్రయోగం వంద కోళ్ళు. ఓహో.
వంద వంద అనుకున్నప్పుడు పెద్దగా ఉందనుకోండి, వాళ్ళ నోస్ కటింగ్ అంటే అవసరం లేదు, అవసరం లేదు.
ఉమ్. ఉమ్. అవసరం ఉండదు. షెడ్ పెద్దగా ఉన్నప్పుడు,
షెడ్ పెద్దగా ఉండాలి, ఫ్రీ రేంజ్ ఉన్నప్పుడు
ఫ్రీ రేంజ్లో ఉన్నప్పుడు వందతో స్టార్ట్ చేయొచ్చు.
స్టార్ట్ చేయాలి.
ఉహు.
నీకు ఆల్మోస్ట్ నాటుకోడే కదా సార్ అసలు అంటే, ఆ బ్రీడే నాటుది కదా,
అసిల్. ఓకే. ఉమ్. నాటు ఎక్కడి నుంచి వస్తుంది మనకి ఈ బ్రీడ్? ఇది మనదే own breed.
మనదే sir, own breed, own breed. ఇంకో రకం ఉంటుంది, అది ఎక్కువైనప్పుడు మనం తమిళనాడు నుంచి తెప్పిస్తాం.
అంటే ఉమ్.
ఆయన
తమిళనాడు నుంచి. ఓకే, తెప్పించి మళ్ళీ ఇక్కడ సేల్ చేస్తారు.
మనకు మనకు వచ్చే కానీ దానికంటే ఎక్కువ ఆర్డర్ ఉందనుకో సార్, తమిళనాడు నుంచి తెప్పిస్తా.
ఓకే. అవును, అక్కడి నుంచి తెప్పిస్తారు. ఉహు.
మనమేమో ముద్ద జుట్టు వస్తాయి, మన పందెం కోడి టైప్లో బెరస జాతి టైప్లో వస్తుంటాయి.
ఓకే. ఓకే.
అక్కడి నుంచి వచ్చేమో జుట్టు వస్తుంది, జుట్టు వస్తుంది, ముద్ద వస్తుంది, ముద్ద జుట్టు వస్తుంది.
జుట్టు వస్తుంది. ఇదేమో ముద్ద వస్తుంది, ముద్ద జుట్టు వస్తుంది. ఓహో.
దానికి అది లైక్ చేసేటోళ్ళు ఉంటారు చాలామంది.
ఓకే. ఏది
మహారాష్ట్ర సైడు ఎక్కువ లైక్ చేస్తారు, అది జుట్టు ఉండేది.
ఏది జుట్టుని జుట్టుని.
మన సైడే ముద్ద ఎక్కువ లైక్ చేస్తారు, జుట్టే వస్తుంది అది.
సో sonali వచ్చేది ఎక్కువ జుట్టే వస్తుంది కదా. సో మన దగ్గర నుంచి sonali మహారాష్ట్రకి ఎక్కువ పోతుంది అనుకుంటా కదా.
మహారాష్ట్ర నుంచి మనకు వస్తుంది సార్, మనకు వస్తుంది.
మహారాష్ట్ర నుంచి మనకు వస్తుంది. ఓహో.
ఆ బ్రీడ్ అనేది అక్కడి నుంచి వస్తుంది ఎక్కువ, మహారాష్ట్ర నుంచి పిల్ల ఎక్కువ వస్తుంది.
మహారాష్ట్ర బ్రీడ్ అది. ఓకే. ఓకే.
అదేంటంటే పొట్టి జాతి సార్, పొట్టిగా ఉంటుంది, అది ఇంకా పెరగదు ఇక నీకు చెప్పినా కదా ఇంతకుముందు చెప్పినట్టు.
ఉహుం. పొట్టిగా ఉంటుంది. ఉహుం. ఓకే. సో ఇందులో మేల్ ఎంత వెయిట్ వస్తుంది, ఫీమేల్ ఎంత వెయిట్ వస్తుంది?
మేల్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ అవుతుందండి, త్రీ అండ్ హాఫ్ వరకు వస్తుంది.
త్రీ అండ్ హాఫ్ వరకు వస్తుంది. ఓహో.
నీకు ఫీమేల్ వచ్చి టూ అండ్ హాఫ్ అవుతుంది, టూ అండ్ హాఫ్ అవుతుంది.
టూ అండ్ హాఫ్ అవుతుంది. ఓకే.
మీకు ఇయర్లో వచ్చేసి టూ ట్వంటీ ఎగ్స్ పెడతాయి సార్ ఇది Female Eggs.
ఏది female? Two twenty eggs. ఓ, మనం ఎగ్గు మామూలు రేటుకి అమ్ముకునేదే, లేదంటే మళ్ళీ బ్రీడింగ్కి అమ్మొచ్చా?
మామూలు రేట్ మనం మార్కెట్లో ఈరోజు మార్కెట్ ఏదైనా సార్, మనం బయట తిరుగుకుంటూ ఎగ్గు ఉంటే అది నాటు ఎగ్గు, అలా కూర్చొని ఫీడ్ ఒక్కటి తిని పెడితే అది వేస్ట్, అది వేస్ట్.
బ్రీడ్ మార్కెట్ ఒకటే. ఉమ్. ఓకే. అవును, అది వేస్ట్. కొంచెం ఫ్రీ రేంజ్లో తిరగాలి మీరు చెప్పేది.
మనం ఆర్గానిక్ సార్, ఆర్గానిక్ అనేది ఆర్గానిక్ ఉంటేనే అది నాటు కోడిగుడ్డు సార్ అది.
ఓకే. ఓకే.
అది
సో అస్సిల్ డే తీసుకపోతే మీ దగ్గర త్రీ మంత్స్ పడుతుందా? అంతేనా?
three months three months hundred days అంతే క్లోజ్.
three months పడుతుంది. హండ్రెడ్. ఓకే. సో మనకు కిలో కిలో పైన ఉంటుంది ఇక.
కిలో పైన ఉంటుంది, కిలో కేజీన్నర పైన ఉంటుంది సార్, కేజీ కాదు కేజీన్నర పైన ఉంటుంది.
కేజీన్నర పైన, కేజీన్నర పైన ఉంటుంది.
ఫీమేల్ వచ్చేసి కేజీ, మన కేజీన్నర, ఫే మేల్ వచ్చేసి one point seven one point eight,
కేజీ కేజీన్నర. Okay. So three మంత్స్లో, ninety days or hundred డేస్లో, హండ్రెడ్ డేస్లో.
three ninety నుంచి హండ్రెడ్ డేస్ అంతే. మనం ఇచ్చే ఫీడ్ని బట్టి, మన మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది సార్ అంతే.
అవునవును అవును. <laughs> Okay. Thank you Vijay.
Thank you sir. <laughs>